అధికార ప్రతినిధిగా ముగ్గురు ఉన్నాం. అందులో ఎవరి విభాగం వారికి, నా విభాగం వచ్చి కులాలు, కులవృత్తులు సంబంధించిన అంశం. ఈ కులాలు కులాలు అంటేనే కులాలు కలిస్తేనే బీసీలు. ఈ బీసీలలో నూట ముప్పై పైగా కులాలు. రాజ్యాధికారం రావాల్సింది ఈ కులాలకి. కాబట్టి తెలంగాణ ఉద్యమమైనా స్వాతంత్ర పోరాటమైనా ఎక్కడైనా కూడా ఎక్కువ సంఖ్యలో అమరులైంది కూడా ఈ యొక్క కులాల నుంచి బీసీలే. ఈరోజు ఒక విశిష్టత, తెలంగాణ ఉద్యమంలో అమరుడైనటువంటి కామారెడ్డి బిడ్డ అన్నగారి పాటలో మన మహనీయులని స్మరించుదామనేసి ఒక వర్డ్ వాడిండు కాబట్టి మా మహనీయుడు గంగపుత్ర జాతి బిడ్డ పొట్టిగారి రమేష్ గంగపుత్ర గారు ఎనభై మైళ్ళ వేగంతో వస్తున్నటువంటి రైలుకి ఎదురెళ్ళి పదిహేడు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల పదకొండున కామారెడ్డి రైల్వే స్టేషన్లో అమరుడయ్యారు. వారికి ఒక్కసారి అందరూ నివాళులు అర్పించే విధంగా ఒక సెకండ్ ఒక్కసారి లేచి కూర్చోండి అంతే, దయచేసి ప్లీజ్. అమర్ రహే పొట్టిగారి రమేష్ గంగపుత్ర, అమర్ రహే పొట్టిగారి రమేష్ గంగపుత్ర, అమర్ రహే తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, जोहार जोहार।
ధన్యవాదాలు. నేను చిన్నగానే మాట్లాడతా, పెద్దగా ఆవేశపూరిత ప్రసంగం చేయలేను. కులాలుగా నూట ముప్పై పైగా కులాలు ఉన్నప్పటికీ కేవలం ఏదైతే రాజ్యాధికారం అంటున్నామో దాంట్లో కేవలం ఒక మన బీసీల నుంచి ఒక ఏడెనిమిది కులాలు మాత్రమే ఈ యొక్క రాజ్యాధికారంలో ముందుకొచ్చినాయి. ఆ యొక్క కులాలు మిగతా బీసీ కులాలని నూట ముప్పై పైగా కులాలు, దాంట్లో చాలా కులాల పేర్లు చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నాయి. చాలా ఏదైతే ఆర్థిక అసమానతలు అనేసి అంటున్నామో అది మరియు వెనుకబాటుతనంలో కూరుకుపోయి ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క కులాలని కూడా ఈ యొక్క రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయడానికి మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇక రాజ్యాధికారం ఈ కులాలకు రావాలి. కులాలు వృత్తులు ఉన్నాయి, కుల వృత్తులు ఉన్నాయి. ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కుల వృత్తి. ఈ మధ్య రాజకీయ పార్టీలు ఈ కుల వృత్తులని ఆధారంగా చేసుకొని గత తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కుల వృత్తులని, కులాలని అంతకుముందు మనం ఎప్పుడు కూడా కులాల పేర్లు అసలు మాట్లాడకపోయేటోళ్ళం. ఒక కులం ఒక కులంని ఇంకో కులం ఏ కులం అని అడగకపోయేటోళ్ళం ఎవరిని. తెలంగాణ వచ్చిన తర్వాత ఇది చాలా పెద్ద ఎత్తున ఈ కులాలని స్మరించడం ఎక్కువైంది. కులాల మీటింగ్లు పెట్టడము, ఈ కులాల వారిని వాళ్ళని విభజించుకోవడము, వాళ్ళని మీటింగ్లకు తరలించడము, కులాలని పెద్ద ఎత్తున ప్రచారం చేయడం, ఆ కుల వృత్తులని హీనపరిచే విధంగా మాట్లాడడం.
చాకలి బట్టలు ఉతుకుతాడు, నాయ బ్రాహ్మణుడు కటింగ్ చేస్తాడు, బెస్తాలు గంగపుత్రులు చేపలు పడతారు, మిగతా కుమ్మరి కుండలు చేస్తాడు, అట్లనే మిగతా అన్ని కులాలకు కులవృత్తులు. దీంట్లో కూడా చరిత్రను వక్రీకరించే విధంగా రాజకీయ ఓట్లు సాధించడం కోసం మన బీసీలలో ఉన్నటువంటి ఎక్కువ సంఖ్యను వాడుకునే విధంగా ఈ రాజకీయ పార్టీలు ఈ కులాలని కులవృత్తులను వక్రీకరణ చేసి ఒకరి కులవృత్తి ఒకరని చెప్పడం ద్వారా ఈ కులాల కులాల మధ్యన వైషమ్యాలు పెంచే ప్రయత్నం పెద్ద ఎత్తున చేసి మన వర్గాలలో అనైక్యతను పెంచడం ద్వారా ప్రతిసారి వాళ్ళు అధికారాన్ని చేపడుతున్నారు. ఈ అంశంలో మన బీసీ కులాలం ఖచ్చితంగా చైతన్యం కావాల్సిన అవసరం ఉన్నది. కాకపోతే చాలామంది మాట్లాడుతూ ఏమన్నారంటే వాళ్ళు పది శాతం ఉన్నారు ఓసీలు అంటే ఇక్కడ తప్పు కేవలం నూట ముప్పై పైగా ఉన్నటువంటి కులాలు, ఈ ఈ కులాలకు సంబంధించిన బీసీ సంఘాలు, ఈ సంఘాలు ఈ కులాలని చైతన్యం చేయడంలో ఎక్కడో వెనుకబడ్డాయి. సంఘాలు కేవలము రిజర్వేషన్ల గురించో లేకుంటే స్కాలర్షిప్ల గురించో మాట్లాడినాయి కానీ ఇప్పటివరకు ఏ సంఘాలు కూడా రాజ్యాధికారం గురించి మాట్లాడలేదు. ఇప్పుడు కూడా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ దాన్నే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇది నలభై రెండు శాతం రిజర్వేషన్ అడుక్కోవడం ఏంది? అడుక్కోవడం ఏంది? మనం యాభై ఆరు శాతం అని వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళు లెక్కలు చెప్పారు. మన లెక్కల ప్రకారం అరవై శాతం పైన ఉంటాం, కానీ మనం ఇంకా వాటిని అడుక్కుంటున్నాం. మనం చూస్తే పది శాతం ఉన్నోడు మన గ్రామాలలో ఐదు కుటుంబాలు పది కుటుంబాలు ఉంటాయి, మిగతా కుటుంబాలన్నీ బీసీలే ఉంటాయి, తర్వాత ఎస్సీలే ఉంటాయి, మా గ్రామాలకు అనుబంధంగా ఎస్టీలే ఉంటాయి. కానీ సర్పంచులు మాత్రం ఓసీలే అవుతారు. ఇది మన గ్రామాలకు తెలియాల్సిన అవసరం ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఆలోచన సాధన సమితి అనేది పురుడు పోసుకున్నది. ఈ యొక్క కులాలలో చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యతను తీసుకున్నది. కాబట్టి మనం కులాలుగా చైతన్యం కావాలి. ఈ కులాలకు సంబంధించిన నాయకులు ఈ కులాలకు రాజ్యాధికారం ఎవరి వాటా ఎంత ఉందో వాళ్ళకు అప్పచెప్పడానికి ప్రయత్నం చేయాలి. ఎంతసేపు ఉన్నా మన కులాలను తీసుకొని పోయి ఇప్పుడున్న రాజ్యాధికారంలో ఉన్నటువంటి పార్టీలకు, ఆ పార్టీల సంఘాలకు అనుబంధంగా నడపడము, ఆ పార్టీలకు బీసీ సంఘాలను అనుబంధంగా నడపడము, ఎవడు అధికారంలో ఉంటే వానికి ఒత్తాసు పాడడము, మన వాళ్ళని ఎంతకాలం చూసినా వాళ్ళు సభలు పెట్టుకుని తీసుకుపోవడానికి, వాళ్ళు ర్యాలీలు చేసి తరలించడానికి, వాళ్ళ కోసం మన వాళ్ళని వాడుతూ ఆఖరికి ఓటేసే దగ్గర కూడా మన వాళ్ళని మనం తీసుకొని వెళ్ళి మరి మన ఆ నువ్వును పరిచయం చేసి మన వానికి మన నాయకుడు మనకేదో చేస్తాడు, మన సంఘం కట్టిస్తాడు, మన గుడి కట్టిస్తాడు, మన సంఘానికి పైసలు ఇస్తాడు అని చెప్పి మన వాళ్ళని మనమే దగ్గర దాకా తీసుకుపోయి వాన ఉన్న పరిచయం చేసి వాని ఓట్లు వేయించి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా అందరినీ మనం వాళ్ళని గెలిపిస్తున్నాం. మరి నూట ముప్పై పైగా ఉన్న కులాలను వాడు ఎట్లా గెలుస్తుండు? ఎనిమిది పది శాతం ఉన్నోడు. ఇక్కడ ఆలోచించాల్సింది మనమే. ఆలోచించాల్సింది ఎవరు? మనమే. వాని సభను సక్సెస్ చేస్తుంది మనమే, వాని ర్యాలీలను సక్సెస్ చేస్తుంది మనమే, వాని ఓట్లు వేసి గెలిపిస్తుంది మనమే. ఇక్కడ రావాల్సింది ఓటు చైతన్యం రావాలి, మన కులాలము అందరం ఒకటైన భావన రావాలి. కాబట్టి దీంట్లో ఒక రెండు అంశాలు వచ్చే విధంగా చిన్నగా పాటలలో నుంచి ముఖ్యమైన అంశాలను తీసుకొని నేను పాటలు అనుకుంటున్నా. ఒక్కొక్క లైను. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు అని ఒక లైను. ఎవరికి వారుగా ఏ కులమైనా బీసీలం మనమొక్కటని ఎగిరై ఆలోచన జెండా చైతన్యం మన గుండెల నిండా. బానిసలారా లెండిరా, బాంచన్ బతుకులు వద్దురా, అడుక్కుంటే మన ఆకలి తీరదు గుత్తి గుంజుకుందామురో. బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, వెనకబడిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, వెనకబడిన వర్గాలకు అధికారం దక్కాలంటే, పల్లె పల్లెల్లో బీసీ జెండా ఎగరేయాలో, అందరి కోసమై జనమున జెండను పట్టాలే, బ్రతుకుల్లో వెలుగులు నింపా బీసీ వాదం ఎత్తాలే. అందరి కోసమై జనమున జెండను పట్టాలే, బ్రతుకుల్లో వెలుగులు నింపా బీసీ వాదం ఎత్తాలే. ముఖ్యమైన అంశాలను తీసుకొని పాటలు అనుకుంటున్నా. ఒక్కొక్క లైను. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు అని ఒక లైను. ఎవరికి వారుగా ఏ కులమైనా బీసీలం మనమొక్కటని ఎగిరై ఆలోచన జెండా చైతన్యం మన గుండెల నిండా. బానిసలారా లెండిరా, బాంచన్ బతుకులు వద్దురా, అడుక్కుంటే మన ఆకలి తీరదు గుత్తి గుంజుకుందామురో. బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, వెనకబడిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మన రోజులు అంటే వెనకబడిన వర్గాలకు అధికారం దక్కాలంటే పల్లె పల్లెల్లో బీసీ జెండా ఎగరేయాలో. అందరి కోసమై జనమున జెండను పట్టాలే, బ్రతుకుల్లో వెలుగులు నింపా బీసీ వాదం ఎత్తాలే. అందరి కోసమై జనమున జెండను పట్టాలే, బ్రతుకుల్లో వెలుగులు నింపా బీసీ వాదం ఎత్తాలే. కాబట్టి ముఖ్యమైన అంశం మన కులాలుగా ఐకమత్యం కావాలి. ఎవడైతే అగ్రవర్ణాడు మన కులాల మధ్య పెట్టే చిచ్చుని మనం గమనించాలి. మన కులాలను ఎవరి కుల వృత్తి వాళ్ళకి ఉండే విధంగా మన అందరము కలిసి కులాలని, కుల వృత్తులను, సాంప్రదాయ వృత్తులను కాపాడుకోవాలి. ఈ కుల వృత్తులని రేపు కార్పొరేటీకరణ పేరు మీద రజకుల వృత్తి కానీ, నాయి బ్రాహ్మణుల వృత్తి కానీ, వడ్డెర్ల వృత్తి కానీ, గంగపుత్రుల వృత్తి కానీ ఎవడు పడితే వాడు చేయడము, ఇవాళ రేపు ఈ వృత్తి చేయడమే నా కుల వృత్తి అని చెప్పే విధంగా మళ్ళా మనలోని మనల్ని విభేదించీకరణం చేయడం ద్వారా రాజ్యాధికారం చేపడుతున్నటువంటి వర్గాలను గమనించి కేవలం మన కులాలని, కుల వృత్తులని, సాంప్రదాయ వృత్తులను కాపాడుకోవడం ద్వారా మన బీసీల చైతన్యం అవుతుంది, బీసీ రాజ్యాధికారం సాధించగలుగుతాం అనేది అందరూ గమనించాలని చెప్పి కోరుకుంటూ జై బీసీ, జై మన ఆలోచన, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం, బీసీ రాజ్యాధికారం సాధిద్దాం, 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 సాధిద్దాం. Thank you.
ఒకసారి ఒకసారి మీరు అందరూ అభినందించండి. చప్పట్లు.
గట్టిగా.
ఇప్పుడిప్పుడే అధికార ప్రతినిధిగా మొదటిసారి అడిగేసిండు కాబట్టి ఇంకా ముందు జర ఉధృతంగా ముందుకు పోయేటందుకు మీరు అందరూ అంగీకరిస్తే, ఆశీర్వదిస్తే బాగుంటుంది.